Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది ఫిష్ ఫ్రై. దానికి ముందు మనం కావాల్సింది ఒక ప్లేట్ తీసుకోవాలి, అలాగే కొంచెం కారం వేసుకోవాలి, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఏంటంటే అది నా చిన్న స్పూన్ కాబట్టి అందుకే నేను 2 స్పూన్లా వేసుకుని చూపించాను మీకు, అది 1 టేబుల్ స్పూనే. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ శనగపిండి. శనగపిండి ఎందుకంటే మీకు ఫిష్ ఫ్రై చేసినప్పుడు ఫిష్ అతుకుపోతుంది కదా, దాని గురించి శనగపిండి వేసుకుంటే మనం ఫిష్ దానికి అసలు పెనంకి అసలు అంటుకోదు, ఫ్రీగా వచ్చేస్తుంది శనగపిండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పొడి పొడిగా ఉంటుంది కదా, మిక్స్ అవ్వట్లేదు కాబట్టి దాని గురించి ఎగ్ వైట్ వేసుకోవాలి. అలా హోల్ పెట్టి ఎగ్కి, ఎగ్ ఎల్లో మాత్రం అసలు వేసుకోకూడదు, టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఎగ్ వైట్ వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలా ఎగ్ వైట్ వేసుకొని మిక్స్ చేసుకోవడమే, ఇంకెటువంటి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, దాంతోనే మిక్స్ చేసుకోవచ్చు, ఇంక ఈజీగా మిక్స్ అయిపోతుంది. మీకు అందగా మిక్స్ అవ్వకపోతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు ఎగ్ వైట్తో మిక్స్ అవ్వకపోతే. ఆల్మోస్ట్ చాలా మట్టుకు మిక్స్ అయిపోతుంది ఎగ్ వైట్తోనే. మీరు ఎక్కువగా తీసుకుంటే 2 ఎగ్ వైట్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మీకు గడ్డలు గడ్డలా ఉండిపోతాయి కదా, అది కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నొక్కు పెట్టి ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్, అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్, నేనైతే ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫిష్ పీసెస్ ఉంటాయి కదా, అవి శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే 4 పీసెస్ తీసుకున్నాను. 4 పీసెస్కి మసాలా పట్టేయడమే ఈజీగా. పైన మళ్ళీ back side, front back apply చేసేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఫిష్ ఫ్రై అయితే. మీరు అప్లై చేసేసి లెమన్ జ్యూస్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, ఫిష్ ఫ్రైకి అంత ఇంపార్టెంట్ ఏం కాదు. లాస్ట్లో ఫ్రై చేసుకున్న తర్వాత లెమన్ పైనుంచి జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు చాలా బాగుంటుంది ఫిష్. ఇలా ఫ్రై చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. మసాలాలు బాగా పట్టి అది పెట్టేసుకున్న తర్వాత 1 అవర్ అయిపోయింది. ఒక పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఫిష్ పీసెస్ ఒక్కొక్క పీస్ వేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. శనగపిండి వేసుకుంటే అలా ఈజీగా వస్తుంది. టర్న్ చేయడానికి నేను ఇంకొక స్పూన్ తీసుకున్నాను, ఆయిల్ పైకి తూలుతుందని. అంతే, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు శనగపిండి వేసుకుంటే ఇలాగే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, పెనంకి అసలు అంటుకోలేదు. నేను నాన్ స్టిక్ కూడా పెట్టలేదు, స్టీల్ పెట్టాను. అలా అన్ని పీసెస్ ఫ్రై చేసుకోవడమే అంతే. ఫిష్ ఫ్రై చాలా ఈజీ.